ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం రోజు తులారాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే భయంకరమైన వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ వార్త ఏంటి, అలాగే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు అయినప్పటికీ వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారనే చెప్పుకోవాలి. అంటే వీరిని అభిమానించేవారు ఏ సంఖ్యలో ఉంటారో వీరిని అభిమానించని వారు కూడా అదే సంఖ్యలో ఉంటారు. అంటే వీరి యొక్క ఎదుగుదలను చూసి కుళ్ళుకునేవారు, అసూయ పడేవారు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారనే చెప్పుకోవాలి. దీనికి కారణం వీరి యొక్క మంచి లక్షణాలు. అంటే తులారాశి వారు మంచి వ్యక్తిత్వం కలిగి ఉండటం వల్ల, అలాగే వీరి యొక్క జీవితం అందరికీ ఆదర్శప్రాయంగా ఉండటం వల్ల, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలిగి అందరినీ ఆకర్షించటం వల్ల చాలా మంది వీరిపైన అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేని వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి జీవితంలో వీరు ఎదగకుండా ఆపటానికి వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉంటారు. అలాగే మీరు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ఉంటే చూసి ఓర్వలేక మీ యొక్క పేరు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. అటువంటి వారి వల్ల ఇదివరకు కూడా మీరు అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితం ఒడిదుడుకులు, సమస్యలతో సాగిపోతుంది. అయితే మీరు అధికంగా శ్రమలను అనుభవించాల్సిన పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు చూసి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తుల వల్ల కూడా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. మీరు చెయ్యని తప్పుకు, పొరపాటుకు కూడా మీరు కొన్నిసార్లు ఆరోపణలు మోయాల్సి వచ్చింది, నిందలు భరించాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో తులారాశి వారి యొక్క జీవితం అనేది సాగిపోతుంది. అయితే తులారాశి వారు ఖచ్చితంగా మున్ముందు మంచి అవకాశాలను అందిపుచ్చుకునే సూచన అయితే కనిపిస్తుంది. అంటే రోజులు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు. మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. మనకు ఈరోజు కష్టాలు అధికంగా కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా అతి త్వరలో మన యొక్క జీవితంలో సుఖాలు కూడా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మీకు ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆ భగవంతుడి యొక్క కరుణాకటాక్షాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. ఇదివరకు మీరు అనుభవించిన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సుఖాలుగా మారబోతున్నాయి. మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క తులారాశి వ్యక్తులు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలైతే ఈ తులారాశి వ్యక్తులు చూడబోతున్నారు. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశాలు కూడా వీరికి అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలకి పరిష్కారం దొరకక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ సమస్యలకి పరిష్కారం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తులారాశి వారు పొందుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా అంశంలోకి వస్తే కనుక అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం రోజు దినఫలాల ప్రకారం చూస్తే మాత్రం ఒక భయంకరమైన వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధువుల గురించి కావచ్చు, లేకపోతే తెలిసిన వ్యక్తుల గురించి కావచ్చు, లేకపోతే మీకు అత్యంత సుపరిచితమైనటువంటి వ్యక్తుల గురించి కావచ్చు, ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశాలైతే మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఇది కొంచెం సేపు మిమ్మల్ని ఆందోళనకి గురి చేసేటటువంటి అంశం. అంటే ప్రమాదకరమైన అంశాలు లేనప్పటికీ కూడా ఇది మీకు చాలా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అయితే మీ జీవితంలో ఇటువంటి వార్తనైతే ఈ యొక్క ఆదివారం రోజు అక్టోబర్ ఆరవ తేదీ దినఫలాల ప్రకారం వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని కొంత ఆందోళన పరిచే అంశం కాబట్టి మీరు మానసికంగా కొంత నిరాశకి లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే తులారాశి వారికి అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మీకు సుపరిచితమైన వ్యక్తుల గురించి కావచ్చు, మిత్రులు, సన్నిహితులు, లేకపోతే శ్రేయోభిలాషులు, మీ యొక్క బంధువుల్లో ఎవరి గురించైనా సరే ఒక బ్యాడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారి యొక్క దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారంలో అధిక లాభాలు ఉండవు, అలాగని అధిక నష్టాలు ఉండవు. వ్యాపారం సజావుగా సాఫీగా సాగిపోతుంది. కానీ వినియోగదారులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా సాయంత్రం సమయంలో వినియోగదారులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. కఠినంగా వినియోగదారులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యవహరించకూడదు. అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తనైతే తీసుకోవాలి. అలాగే తులారాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు ప్రశంసలు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఒక వర్క్ ని మీరు కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా మీ యొక్క పై అధికారులు మీపైన ప్రశంసలు కురిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే వస్తుంది. చాలా రోజులుగా ఎన్నిసార్లు అవసరం వచ్చినా కానీ మీరు దాట వేస్తూ వస్తున్నారు. ఈ రోజు వారితో మాట్లాడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే సాఫ్ట్వేర్ జాబ్స్ లో ఉన్నారో వారికి మాత్రం ఈ రోజు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మీ యొక్క కెరియర్ కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రైతులు కూడా మీ యొక్క వ్యవసాయ జీవితానికి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబపరమైన అంశాలు చూస్తే కనుక అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా అనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి మీరు బయటకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు వారితో కొంతసేపు సమయాన్ని వెచ్చిస్తారు. ఆనందంగా వారితో సమయాన్ని గడిపే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే ఒక మేలైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఒక గుడ్ న్యూస్ అయితే మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. కానీ కొన్ని అంశాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి గత కొద్ది రోజుల క్రితం ప్రయత్నాలు చేసి ఏదైనా సమస్యకి పరిష్కారం దొరకక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే, అంటే మీ యొక్క ప్రయత్నాల్లో మీకు ఒక సమస్య ఎదురైంది, ఆ సమస్యకు ఏ విధంగా పరిష్కారం కనుక్కోవాలో మీకు అర్థం కావటం లేదని నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అనుకూలమైన ఫలితాలైతే విదేశాలకు వెళ్లాలి అనుకునే వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా మధ్యస్థమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు అక్టోబర్ ఆరవ తేదీ దినఫలాల ప్రకారం, అంటే ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క బంధువులు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, సుపరిచితులు కానీ వీరికి సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి ఆరాధన చేసి శని స్తోత్రం పారాయణ చేసి పదకొండు ప్రదక్షిణలు శని భగవానుడి చుట్టూ తిరగండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.